ఈరోజు మనం ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దూపాడు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ చంద్రమౌళేశ్వరి స్వామివారి దేవస్థానంలో ఉన్నాం. కమిటీ సభ్యులైనటువంటి ఐతా కోటేశ్వరరావు గారిని దేవస్థానం గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి కోటేశ్వరరావు గారు, దేవస్థానం గురించి ఆ ADN NEWS TV ప్రేక్షకులకి కొంచెం.
ఓం నమ శివాయ. ఈ శివాలయం పేరు శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ చంద్రమౌళి స్వామివారి దేవస్థానం, దూపాడు, త్రిపురాంతక మండలం, ప్రకాశం జిల్లా. ఇది సుమారు ఒక నూట యాభై సంవత్సరాలు పైబడి రెండు వందల సంవత్సరాల క్రితం మా గ్రాండ్ ఫాదర్స్ వాళ్ళ టైంలో మా సొంత ద్రవ్యంతో కట్టించినటువంటి శివాలయం ఇది. అప్పటి నుండి కూడా దీనికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, నిత్య నైవేద్యాలు ఉన్నది. అలాగే దేవి నవరాత్రుల కార్యక్రమం కూడా జరుగుతుంది. కార్తీక మాసం నెలలో స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నవి. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి కళ్యాణ మహోత్సవం, బ్రహ్మోత్సవ కార్యక్రమం ఐదు రోజులు జరపడం జరుగుతున్నది. ఫస్ట్ రోజు వచ్చేసి కళ్యాణము, సెకండ్ డే వచ్చేసి అశ్వ అశ్వ అశ్వం వాహనం మీద స్వామివారి ఊరేగింపు, మూడో రోజు నందోత్సవము, నాలుగు వచ్చేసి ఎలటేనుగు, ఐదు రథోత్సవం. ఈ ఐదు రోజులు కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతున్నవి. మాకు సుమారుగా డెబ్బై సంవత్సరాల వయసు నాది. ఇది మూడో తరము. నాకు తెలిసినప్పుడు అరవై ఆరు క్రితము ఈ ధ్వజస్తంభం అనేది పడిపోయింది. అప్పుడు ధ్వజం తీర్చడము కొంత సమయం తీసుకుంది. ఆ సమయంలో గ్రామం మొత్తము కూడా కరువుగా పూర్తిగా తినటానికి తిండి లేని పరిస్థితులు ఏర్పడినవి. అలాంటప్పుడు మేము లారీలతో రాగులు, సద్దలు, బియ్యం తీసుకొచ్చి స్టోర్లాగా పెట్టి అందరికీ అప్పులు ఇచ్చి అలా జరగడం జరిగింది. తరువాత మా పెద్ద తండ్రి గారు అయినటువంటి అయితే చంద్రమౌళి గారికి ఆరోగ్యం లేని పరిస్థితులు మార్కాపురం డాక్టర్ వెంకటేశ్వరరావు గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, మీరు ధ్వజ ప్రతిష్ఠ చేయాలి, మీ గ్రామానికి అరిష్టం బాగా ఉంది, మీ కుటుంబాలు కూడా చాలా చిరిగిపోయినాయి అని చెప్పడం జరిగింది. వెంటనే మా నాన్నగారు అయినటువంటి ఐతా బాలకోటయ్య గారు శ్రీశైలం వెళ్ళి ఫారెస్ట్లో నెల రోజులు తిరిగి ధ్వజస్తంభం కొట్టుకొని రావడం జరిగింది. అరవై ఆరు ప్రతిష్ఠ చేశాము. చేసినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము చెరువు నిండా నీళ్లు రావటము, చెరువు కింద ఉన్నటువంటి ఆరు వందల ఎకరాలు భూమి సాగుబడిలోకి రావటము, అందరూ సుభిక్షంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి కూడా కరువు అనేది లేకుండా గ్రామానికి మంచిగానే జరుగుతూ వచ్చింది. తర్వాత రెండు వేల ఆరు ఏడులో అంతకుముందు కర్నూలు అది కర్నూలు గుంటూరు హైవే ఊరు మధ్యలో నుంచి నడిచేది. అలాంటిది రెండు వేల ఆరులో మన గుడికి పక్కన బైపాస్గా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికి మా యొక్క దేవాలయ పరిస్థితి కాస్త జీర్ణోత్తరమైంది. ఇలా బైపాస్ పడింది, యాత్రికులు వస్తున్నారు, దీన్ని ఎలాగైనా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మేము గ్రామం విడిచి ప్రతి ఒక్కరి కోసం అందరం బయటకు వెళ్ళినప్పటికీ అందరం కలిసి చందాలు వసూలు చేసి రెండు వేల ఆరులో ప్రేరి గోడ, వాటర్ ట్యాంకు ఇలా కొంత జీర్ణోద్ధరణ కార్యక్రమం చేశాము. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రకంగా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము. రెండు వేల పదిలో లైలా తుఫానుకు మళ్ళీ ధ్వజస్తంభం పడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పన్నెండులో మళ్ళీ ధ్వజ ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతూ వచ్చాము. ఇది మా యొక్క సొంత ద్రవ్యంతో కట్టుబడి చేసినటువంటి శివాలయం మా పెద్దలు. కానీ ఇప్పుడు పరిస్థితుల అనుగుణంగా మేము దాన్ని మెయింటైన్ చేసుకోవడం చాలా కష్టమైన సందర్భంగా కొంత విరాళాలు తీసుకుంటూ అలా ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు దిగ్విజయంగా చేసుకుంటూ జరుపుకుంటూ వచ్చాము. ప్రజెంట్ ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ చంద్రమౌళి స్వాముల వారు, పార్వతీదేవి చాలా శక్తివంతమైనటువంటి వారు. ఎవరైనా వచ్చి ఇక్కడ కోరికలు కోరుకొని మొక్కుబడి చేసుకొని వెళ్ళారు అంటే తప్పకుండా వందకు వంద శాతము సక్సెస్ఫుల్ అవుతుంది. దానికి నిదర్శనము ఈ యొక్క మా గాలిగోపురము గాలిగోపురము జీర్ణోద్ధరణ కార్యక్రమం ఒక గుంటూరు ఆఫీసర్ గారి సంతానం లేని సందర్భంలో ఆయన మొక్కుబడి చేసుకొని వెళ్ళారు.
గాలిగోపురం.
ఎప్పుడైతే ఆయన ధర్మపత్ని ప్రెగ్నెన్సీ అయిందో డెలివరీ కాకముందే సుమారుగా ఒక ఒక ఏడు లక్షల రూపాయలు పెట్టి గర్భగుడి ముందు జీర్ణోద్ధరణ కార్యక్రమం చేయించారు. అలాగే వాళ్ళ బావగారు అక్కగారు కూడా గాలిగోపురానికి సుమారుగా పదిహేను లక్షలు పెట్టారు. మేము సుమారు పదిహేను లక్షలు చందాలు వసూలు చేసి ముప్పై లక్షలతో ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. అప్పుడు చాలా దిగ్విజయంగా నాలుగు గ్రామాల వారికి భోజనాలు ఏర్పాటు చేసి అన్న అన్న అన్నప్రసాద వితరణ చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి చాలా దిగ్విజయంగా బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతుంది నేటికి కూడా.
ఇప్పుడు మనం గంగా భ్రమరాంబ సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి ప్రధాన అర్చకులైనటువంటి అన్నకవరు సుబ్బారావు గారిని అడిగి స్వామివారి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం.
మహిమ స్వామివారి మహిమ చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. దూపాడు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానం దూపాడు. ఇదివరలో ఈ ప్రాంతం మొత్తం కూడా కర్నూలు జిల్లాలో ఉన్నది. ఆ కర్నూలు జిల్లాలో ఇది దూపాడు గ్రామం, దూపాడు సీమ అనేవాళ్ళని పూర్వకాలంలో. ఇక్కడ పూర్వకాలం కొన్ని కోటలు కూడా ఉన్నాయి. పుత్తెల కోట, తర్వాత దూపాటి కోట, బౌద్ధ మత సంబంధమైన కొన్ని కూడా ఇక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే శ్రీనాథుని కాలంలో ఉన్నటువంటి ఈ దూపాడు గ్రామంలో ఈశాన్య భాగంలో ఒక శివాలయం ఉండేటిది. ఆ శివాలయ కాలక్రమేణా జీర్ణోద్ధరణ పడిపోయి అక్కడ అన్నీ కూడా పడిపోయినది. పడిపోయిన తర్వాత దూపాడు గ్రామంలో శివాలయం లేని పరిస్థితుల్లో ఆ రోజు రైతావాళ్ళు అని చెప్పేటువంటి ఒక వంశం, శెట్టిగారి వంశం ఉండేది, వ్యాపారస్తులు. వాళ్ళు ఆ రోజులు కర్నూలు జిల్లాలో ఏదో ఒక వ్యాపారం చేసుకుంటూ ఈ చుట్టూ పరిసర ప్రాంతాలు పేద ప్రజానీకానికి వారి శక్తి కొలది వడ్డీ వ్యాపారంలో కానీ దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో వారి సంతానం లేక సంతానం కోసము వాళ్ళు ఎన్నో రకాలుగా పూజా సంస్థ చేయగా పెద్దల యొక్క ఆలోచన ప్రకారంగా మీరు శివాలయం కనుక ఏర్పాటు చేసినట్లయితే మీకు వంశం నిలబడుతుంది అక్కడ ఎవరు చెప్పారని, తర్వాత వాళ్ళు శక్తి కొలది వారు శక్తి ఓన్గా సొంత ప్రాపర్టీగా ఆ రోజు లక్ష రూపాయలు పెట్టి శివాలయం గచ్చుతోటి ఏనుగులు తీసుకొచ్చి అప్పుడు ఆ కార్యక్రమం మొత్తం చేసి శివాలయం, గర్భాలయం, గాలిగోపురం సొంత ఖర్చుతోటి ఆ రోజు నిర్మాణం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా వారి శక్తి కొలది దేవస్థానం ఒక వృద్ధిలోకి తీసుకొచ్చారు. కాలక్రమాన కొన్ని రోజులు అక్కడ పరిస్థితుల వల్ల కొన్ని రోజులు గుడి దేవస్థానం కూడా ఇదైపోయింది. మరలా ఈ యొక్క పది పదహైదు సంవత్సరాల్లో మళ్ళీ స్వామివారు సంకల్పం చేత అయితేమి, భక్తుల కోరికలు నెరవేరటం వల్ల అయితేనేమి గుడి బాగా మళ్ళీ ఒక రకమైంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇక్కడ స్వామివారికి కొంత అన్నదానానికి సత్రం ఒకటి కావాలి, తర్వాత వాహనశాల ఒకటి కావాలి, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఉదార స్వభావాలు ఎవరైనా సరే ఈ శివాలయానికి తోడ్పడి కళ్యాణం కళ్యాణ మండపం ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి తోడ్పడి స్వామివారి శ్రీ పార్వతీ పరమేశ్వరులు గంగా భ్రమరాంబ సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము.
కళ్యాణ మండపం కూడా మండపం.
స్వస్తి.